ఇలాంటి షైనీ అండ్ సిల్కీ హెయిర్ మీకు కూడా కావాలా? అయితే ఈ వీడియో చూసేద్దాం, వచ్చేయండి. దీనికి మనకు కావాల్సింది అలోవెరా జెల్. ఇలా అలోవెరా కొమ్మని తీసుకొని ఇలా కోమ్ చేస్తే అలోవెరా జెల్ అనేది పూర్తిగా వచ్చేస్తుంది. తర్వాత దీంట్లోకి యాడ్ చేసుకోవాల్సింది ఒక ఇంగ్రీడియంట్. అది హెల్త్ పరంగా బ్యాడ్, హెయిర్ పరంగా చాలా గుడ్ అనమాట. మన హెయిర్ని చాలా స్ట్రాంగ్ చేస్తుంది ఊడకుండా. అలోవెరా మన హెయిర్కి షైన్ అండ్ సిల్క్నెస్ని ఇస్తుంది. మీకు ఇలా టైం లేకపోతే మీరు యూజ్ చేసే షాంపూలో కూడా షుగర్ యాడ్ చేసుకొని ఒక 20 మినిట్స్ ముందు హెయిర్కి అప్లై చేసుకోండి. ఇప్పుడు అప్లయింగ్ చూద్దాము. ఫస్ట్ హెయిర్ని 2 పార్టిషన్స్గా తీసుకొని హెయిర్ మొత్తం అప్లై చేసుకోవాలి. మనం ప్రిపేర్ చేసుకున్న హెయిర్ ప్యాక్ షుగర్ చాలా మంచిదన్నమాట మన హెడ్కి. హెయిర్ అంతగా ఫుల్గా అప్లై చేసుకుని 20 మినిట్స్ ఉంచుకోవాలి. ఆఫ్టర్ హెడ్ బాత్ చూడండి ఎలా ఉందో, ఎంత స్మూత్గా ఉందో చూసారా హెయిర్. హెయిర్ కూడా అసలు ఊడదనమాట. షుగర్ అంత హెల్ప్ చేస్తుంది మన హెయిర్కి. మీరు ఇక్కడ చూడొచ్చు ఎంత స్మూత్గా ఉందో హెయిర్, షైన్ కూడా కనబడుతుంది. మీరు నన్ను సపోర్ట్ చేశారంటే ఇలాంటి టిప్స్ మరెన్నో ఇంకా చాలా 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 చూపిస్తాను మీకు. ఇక్కడ నేను బిఫోర్ అండ్ ఆఫ్టర్ డిఫరెన్స్ కూడా చూపిస్తున్నాను మీకు. ఇంకా ఫేషియల్ టిప్స్ కూడా చాలా చెప్తాను. ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు.